మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో ద్విచక్ర వాహనాల దొంగ అరెస్ట్. అనుమానాస్పదంగా బైక్పై వెళ్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకొని విచారణలో పొంతనలేని సమాధానమిచ్చిన నిందితుడు. సూరారం ప్రధాన రహదారి మల్లారెడ్డి హాస్పిటల్ ఎదురుగా పార్క్ చేస్తున్న బైక్స్ను మారుతాళాలతో ఎత్తుకెళ్లిన నిందితుడు మహమ్మద్ సాదక్ అలీ నర్సాపూర్ నివాసి. ప్లంబర్గా పనిచేస్తూ సులువుగా నగదు సంపాదన కోసం బైక్స్ను దొంగతనాలు చేస్తున్నప్పుడు అతని దగ్గర నుండి పది బైకులను స్వాధీనం చేసుకున్న సూరారం పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని రిమాండ్కు తరలించిన సూరారం పోలీసులు. పూర్తి వివరాలు మీడియాకు తెలియజేస్తున్న Medchal A C P Shankar Reddy. I V thirty four news, Medchal జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం.
సుమారు గత రెండు నెలల నుంచి సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో చాలా చోట్ల అక్కడక్కడ బైక్ దొంగతనాలు జరుగుతూ ఉండే. దానిపైన ఒక స్పెషల్ టీంను ఏర్పాటు చేసి మా inspector Sudheer Kumar, D I Satish and crime inspector Raju, I S Anand and Leema, ఇంకా మా ఎస్ఐలు అందరూ, కృష్ణా ఎస్ఐలు అందరూ కలిపి కూడా ఒక టీం లాగా ఏర్పాటు చేసి నిన్న మొన్న గణేష్ ఉత్సవాల సందర్భంగా కూడా చాలా బిజీగా ఉండి ఏం చేయలేకపోయినాం. గత మూడు నాలుగు రోజుల నుంచి స్పెషల్ ఆపరేషన్ చేసుకుంటూ చేయడం వల్ల నిన్న సాయంత్రం వెహికల్ చెక్ చేస్తున్న క్రమంలో మహమ్మద్ సాదత్ అలీ సాదక్ అలీ నర్సాపూర్ దగ్గర నర్సాపూర్ వ్యక్తి సిటీ వెళ్తుంటే మన దగ్గర సూరారం చౌరస్తాలో మనం వెహికల్ చెక్ చేస్తున్నాము. అతను ఆపి ఆ బండికి సంబంధించినటువంటి వివరాలు తన వివరాలు అడిగేసరికి అతని దగ్గర సరైన ప్రూఫ్ లేకపోవడం వల్ల తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేయగా గత రెండు నెలల నుంచి మా దగ్గర సూరారం పోలీస్ స్టేషన్ మరియు జీడిపట్ల పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి పలు బైక్ దొంగతనాలు మొత్తం కూడా అతను కన్ఫెస్ చేసినాడు. రాత్రి నుంచి ఇప్పటి వరకు మొత్తం కూడా అతని దగ్గర పది బండ్లు, పది టూ వీలర్లు రికవర్ చేసినాము. అందులో తొమ్మిది టూ వీలర్లు సూరారం పోలీస్ స్టేషన్ సంబంధించినది, ఒక టూ వీలర్ జీడిపట్లకు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ బండి రికవర్ అయింది. అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. అతని దగ్గర నుంచి పది బండ్లు, పది బైకులు రికవర్ చేసినాము. ఎవరైతే దీంట్లో కష్టపడి పనిచేసినారో వాళ్ళందరూ కూడా రివార్డు గురించి మా సిపి గారికి కూడా పంపడం జరిగింది. రివార్డు గురించి మా డీసీపీ గారు ఉత్తర్వు దీంట్లో స్పెషల్ ఫోకస్గా మా డీసీపీ సారు ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకుంటూ చేయడం వల్ల ఇది సాధ్యమైనది. ఇతను యాక్చువల్గా ప్లంబర్ పని చేసుకుంటాడు. డైలీ నర్సాపూర్ నుంచి హైదరాబాద్ సిటీకి వచ్చి పోతున్నాడు. అబ్జర్వ్ చేసి ముఖ్యంగా ఆయన ఫోకస్ అంతా కూడా మన మల్లారెడ్డి కాలేజ్ దగ్గర బండ్లు ఎక్కువ ఉండేసరికి దానిపైన ఫోకస్ చేసుకొని అతని దగ్గర ఫాల్స్ కీస్ ఒక నాలుగైదు పెట్టుకొని ఏది ఏ కీ వస్తే దాన్ని తీసుకొని పోవడం ఆయన ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఫస్ట్ టైం కంటిన్యూగా గతంలో నేర చరిత్ర లేదు, ఇవే ఫస్ట్ టైం దొరికినాడు. కానీ పది బండ్లు దొరికినాయి అతని దగ్గర.
అంటే ఈయన దొంగతనానికి కానీ ఇతని బైక్ని వేరే వాళ్ళకి అమ్మడం విషయంలో ఎవరైనా ఇతనికి సహాయం చేస్తారు, ఒక్కడే చేస్తారు?
ఒక్కడే చేస్తున్నాడు, ఆయనే అమ్ముకోవడం జరుగుతున్నది. కొన్ని అమ్మినాడు, కొన్ని తన దగ్గరే ఉన్నాయి. అమ్మడానికి కూడా సిద్ధం చేసుకున్నాడు తన ఇంటి దగ్గర నర్సాపూర్లో. అవన్నీ కూడా రాత్రి నుంచి ఇప్పటిదాకా మా వాళ్ళు కష్టపడి రికవర్ చేయడం జరిగింది.
ఎందుకు సార్ ఈయనకి ఓన్లీ బైక్ దొంగతనాలు ఇంటెన్షన్ ఎందుకు తీసుకున్నారు?
ఆయనకు అది సులువు అనిపించింది. అదే ఒక ఫేక్ కీస్ అని కూడా దగ్గర పెట్టుకుని దాంట్లో రెడీమేడ్ దొరుకుతాయి, అవి తీసుకుని ఆ కీస్ అన్ని కూడా మీరు చూసుకోవచ్చు కూడా.
ఇవన్నీ కూడా నాలుగు కీసులు
ఇవన్నీ కీసు ఇది దేన్ని ట్రై చేస్తారు, ఎక్కడైతే
మాస్టర్ కీస్.
ఈ కీస్ అన్ని ఉపయోగించుకొని ఎక్కడ ఎక్కడైతే ఎక్కువ పార్క్ చేస్తుంటాయో బైకులు పార్క్ చేస్తుంటాయో దాంట్లో పబ్లిక్ అబ్జర్వ్ చేయరు, పబ్లిక్ మూమెంట్ ఎక్కువ ఉన్న చోట చూసుకొని ఆయన మల్లారెడ్డి కాలేజ్ గారు మల్లారెడ్డి గారి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి దాంట్లో నుంచి చేయడం జరిగింది. ఇది సులువు ఎంచుకొని చేస్తున్నాడు. యాక్చువల్గా తన వృత్తి ప్లంబర్.